vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి ఆలోచించినట్లయితే గోచారంలో కొంత నిర్వీర్యత, నిస్పృహ అనేటువంటిది మే నెలలో కనపడుతోంది. అందున 18వ తారీఖు దాటిన దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల 8 నిమిషాలు దాటిన దగ్గర నుంచి కొంత నిరాశ, నిస్పృహ అనేటువంటి చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ నిశ్చేష్టత అనేటువంటిది తగ్గించుకోవడం, దానికోసం ఆధ్యాత్మిక చింతన పెంచుకోవడం వల్ల ఈ నిశ్చేష్టత, నిస్పృహ, నిరాశ అనేటువంటి తగ్గేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆ స్త్రీల వల్ల కొన్ని వివాదాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాల్లో గతం కన్నా పోటీ వ్యాపారం చేసే సందర్భంలో మీదైనటువంటి స్థాయిలో మీరు ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగలుగుతారు. వ్యాపారం అభివృద్ధి చెందగలుగుతుంది. అలాగే రాజకీయ నాయకులతోటి కొంత సౌమ్యత పాటించవలసినటువంటి అవసరం ఉంది. అలా కాని పక్షంలో వారి ద్వారా కొంత మందలింపుకు గురయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరింపబడుతోంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఇవ్వవలసినవి తప్పవు, కానీ రావలసినవి మాత్రం కొంచెం మందగించేటువంటి పరిస్థితిగా ఈ కనబడుతోంది. అలాగే ఆయుధాలు, పనిముట్లు ఏదైతే కొనుగోలు చేయడం కానీ, అమ్మకం చేయడం కానీ, వాహనాలను రిపేర్ చేసి అమ్మేటువంటి వ్యాపారస్తులకు కానీ అద్భుతమైనటువంటి ఫలితంగా లభిస్తోంది. కాబట్టి మంచి లాభాన్ని పొందుతారు. కాబట్టి వాహనాలు కొనడం, అమ్మడం అనేటువంటి వ్యాపారంలో మంచి లాభాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ పోటీతత్వం ఏదైతే ఉన్నదో దా విషయంలో కానీ కొన్ని విషయాల వార్తలు మీ మీద ఇప్పటిదాకా పడినటువంటి అపవాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పు, మనం తప్పుగా విన్నాం అనేటువంటి విషయం ఆ గుర్తింపు మీకు వస్తుంది. ప్రజలు అర్థం చేసుకుంటారు. ఆ భావనతోటి మిమ్మల్ని మంచి చేసుకుని మళ్ళీ మీతో సఖ్యంగా జీవనాన్ని సాగిందాం, మీతో మాట్లాడదాం, మీతో కలిసిమెలిసి ఉందాం అనేటువంటి ఆలోచనతోటి ఆ మార్పు కొంతమందికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే చెడుగా అనుకున్నారో వారి ద్వారా మీరు మంచి మాటలు, మంచి స్నేహాన్ని పొందేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. కాబట్టి మరింత ప్రయోజనాన్ని పొందడం కోసం గణపతి యొక్క ఆరాధన చేయడం వల్ల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంతేకాదు గణపతికి ఆవుపాల అభిషేకం చేయడం వల్ల మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే గణపతికి గరికె దండ, 21 పోచల దండ గణపతికి వేయడం వల్ల, అది కూడా ఉదయం 11 గంటల ఆ సమయంలో ఆ గణపతికి సమర్పించడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాల్ని వ్యాపారపరంగా కానీ, సాంసారికపరమైనటువంటి విషయాల్లో కానీ, సఖ్యతా సంబంధాల విషయంలో కానీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంది.